జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వర్షాకాలం వచ్చేసింది కదండి, క్లీన్ షిప్ మొదలైంది. ఇక్కడ కాకినాడ ఇంట్లోనూ, ఇక్కడ మేము ఉంటున్న హైదరాబాద్లో ఉంటున్న ఇంట్లోనూ కూడాను చాలా రకాలంతా చేయించాల్సి వచ్చింది. ఇదిగో ఇది ప్రస్తుతం హైదరాబాద్లో మేము ఉంటున్న ఇల్లు చూపిస్తున్నాను. ఈ మల్బరీ ట్రీ మీ అందరికీ బాగా తెలిసిందే కదా. ఇది ఇంక ఇప్పుడు కాయదనమాట, అందుకని దాన్ని మొత్తం అలా కొట్టించాను. జస్ట్ పైకే కొంచెం ఉంచాము. పూర్తిగా కొట్టేస్తే ఏమవుతుందంటే చెట్టు చచ్చిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఆ పైకి ఉన్న ఒకటి రెండు కొమ్మల నుంచి చుట్టుపక్కల అన్నీ తీయించాము. తీయించాక ఇగో ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఇవన్నీ బయటపడ్డాయి. మీరు ముందు చూశారు కదా, అది మామిడాళ్ళ మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే మా ఆపోజిట్ హౌస్ వాళ్ళు కూడా ఇగో ఇదంతా క్లీన్ చేయించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు పాములు కూడా మళ్ళీ బాగా తిరిగే టైం అన్నమాట. మేము కూడా చేయించుతాం మా ఇంటి నాలుగు వైపులా అలాగే ఒక 6-7 అడుగుల వరకును. ఈ మందార మొక్కలేమో మన శనివారం నాడు నేను స్పందన వెళ్ళి తీసుకొచ్చామండి. మందారాను గులాబీ ఇవన్నీ ముందు ఉన్నవే, ప్రతి రెండేళ్లకి ఎందుకో చచ్చిపోతూ ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ అవే కలర్స్ కొనుక్కుంటూ ఉండాలి. నేను ఈ magenta colour, yellow and white మూడు కూడా పెద్ద మందారాలు హైబ్రిడ్వి అవి తెచ్చాను. ఇది ఒక రకం గులాబీ అండి, అంటే ఎండిపోయి ఉందిలే ఇప్పుడు ప్రస్తుతం, బట్ అది డార్క్ మెరూనిష్ బ్లాక్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇగో ఇది దొంతరమల్లి అంటారు కదా అవి. ఇగో ఒక ఆరెంజ్ కలర్ గులాబీ కూడా. ఇంకా ఇక్కడ అంతా క్లీన్ చేయాలి, మా గార్డెనరు రోజు పట్టుకోవాలి, కుర్రాడు అనమాట, ప్రతిరోజు చెప్పాలి. ఇది వైట్ మందార అండి. ఇదిగో వెనకాల శంకు పుష్పి కూడా కనబడుతుంది కదా మీకు. ఇంకా ఈ పక్కనంతా ఇవాళ మధ్యాహ్నం నుంచి వచ్చి క్లీన్ చేస్తానని చెప్పాడు. చూద్దాం ఎంతవరకు చేస్తాడో ఏంటో అన్నది. కొంచెం పట్టి పట్టి చేస్తే కానీ దొరకడనమాట. కబుర్లు మటుకు చెప్పేస్తుంటాడు, 2 రోజుల్లో చూడండి ఇదంతా చక్కా చక్క అయిపోతుంది అది ఇదని. బట్ తప్పదు, పని వాళ్ళే దొరకడం కష్టంగా ఉంది, ఉన్న వాళ్ళతోటి మేనేజ్ చేయడమే. ఇగో ఈ రెండు కలిపి ఉంటాయి కదా, నాకు అందుకని చాలా ఇష్టం ఆ రెడ్ అండ్ ఎల్లో. ఇందాక కుండీలో కూడా రెడ్ అండ్ ఎల్లో అని చూపించాను అనమాట మీకు. ఇది మా పక్క వాళ్ళ ఇంట్లో అండి, వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కదా, కొత్త మట్టి కూడా వేయించారు, దానివల్ల పువ్వులు బాగా వస్తున్నాయి. ఆ రెడ్ కలర్ కోసం నేను కూడా మొన్న వెళ్ళి అడిగినప్పుడు నర్సరీ వాళ్ళు ఇంకో వారం 10 రోజుల్లో వస్తుంది అని చెప్పారు. సో మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి ట్రై చేయాలి. ఇది వరకు ఉండేదే, చెప్తున్నానుగా, అన్నీ చచ్చిపోయాయి. ఈ పింక్ కూడా మా ఇంట్లో ఉందండి, ఇంటి లోపల వైపు ఉంది. అందుకని ఈసారి డార్క్ మజంతా దొరికితే అది తీసుకొచ్చాను అనమాట. వీళ్ళకి చామంతికి అప్పుడే మొగ్గలు కూడా వచ్చాయి, కొత్తగా మొక్కలు తెచ్చినట్టున్నారు. వాళ్ళు ఏంటంటే ఏవో వేస్తారు, దాని మీద ఎంజైమ్స్ అవి స్ప్రే చేస్తారు, అందువల్ల తొందరగా మొగ్గలు వస్తాయి. ఈ మబ్బులు మొన్న 2-3 రోజుల క్రితం అన్నమాట, సాయంత్రం వర్షం పడే ముందు ఇంత బాగా వచ్చాయి. నేచర్ ఎట్ ఇట్స్ బెస్ట్ అన్నట్టుంది. అందుకని అది కూడా మీకు క్లిప్పింగ్ తీసి షేర్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇదంతా ఈ అడవంతా మా కాకినాడలోదండి. ఇక్కడ ఇంత చిన్నింటికి మెయింటెనెన్స్కే నాకు కష్టం అవుతుందంటే ఇక్కడ 1000+ స్క్వేర్ యార్డ్స్ మాది కాకినాడ ఇల్లు. చాలా ఇల్లు పెద్దదే, ఈ చుట్టుపక్కల ఏరియా కూడా చాలా పెద్దది. సో ఇదంతా కట్ చేయకముందు, బాగు చేయకముందు ఇలా ఉంది. ఇగో కింద అన్ని వంకాయ మొక్కలు అనమాట. వంగ, మందార, పింక్ మందార, ఆ పక్కన ఇదేమో దానిమ్మ మీరు చూస్తున్నది. ఇగో ఈ దూరంగా ఏమో రెడ్, ఆ వెనకాల మీకు అరటి చెట్లు కూడా ఉన్నాయి. ఈయన తీయలేదు మా వారు. ఈ పక్కనంతా సీతాఫలం ఇప్పుడు అన్ని పిందెల మీద ఉంది. దసరా వచ్చే వాళ్ళకి ఫుల్గా సీతాఫలాలు వస్తాయి. చాలా తీగ ఉంటాయి, పెద్ద పెద్ద పళ్ళు కాస్తాయి అన్నమాట. చిన్నవి కూడా ఉంటాయి ఆఫ్ కోర్స్, రెండు రకాలు ఉంటాయి. ఈ పక్కనంతా లెఫ్ట్ సైడ్ అంతా మల్లండి, ఇంకా అయిపోయింది కాయడం. 6, 10 అలా కాస్తున్నాయట. ఇగో ఈ వంగ మొక్కలన్నీ గడ్డిలో ఉంది. మాకు గడ్డి కన్నా కూడా కరివేపాకే గడ్డిలో వచ్చేస్తుంది మా ఇంట్లో. ఆ పైన సిలోన్ బచ్చలి, ఆ రెండు. ఇగో ఇవేమో ఎల్లో అండ్ ఆరెంజ్ కనకాంబరం అనమాట. ఇగో మనిషిని పెట్టారు కదా, వాళ్ళు ఇలా క్లీన్ చేస్తున్నారు. సో ఇది పరిస్థితి. ఇగో ఇల్లు గేట్ బయట నుంచి ఇల్లు కూడా ఒకసారి ఒక చిన్న క్లిప్పింగ్ తీసాము. ఈ పక్కనంతా పెద్ద వేప చెట్టును మామిడి చెట్టు ఉంటుందండి. కొబ్బరి చెట్లకి లోటే లేదు, 10 11 ఉన్నాయి. అందుకే కొబ్బరికాయలు వచ్చినప్పుడల్లా తీసుకొస్తూ ఉంటారు. ఇదిగో ఇది క్లీన్ అయిన తర్వాత ఇలా ఉంది చూసారా, ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అన్నట్టు ఆ డిఫరెన్స్ కోసం అని తీసారనమాట. ఇప్పుడు నెక్స్ట్ మీరు చూడబోయేది, ఇవాళ తొలి ఏకాదశి కదా, నేను విష్ణు సహస్రనామం అది చదువుకున్నాను. ఈ రోజు నుంచి విష్ణుమూర్తి ఒక 4 నెలల పాటు పడుకుంటాడు. దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. చాలా మంది ఇది పెద్ద పండగలా కూడా చేసుకుంటారు. మాలో ఏంటంటే కొంచెం విష్ణు సహస్రనామం చదువుకుని మంచిగా ఏదైనా నైవేద్యం పెట్టి ఉపవాసం ఉంటూ ఉంటారనమాట.
ఇమం స్తవం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం పఠేద ఇచ్చేత పురుష శ్రేయ ప్రాప్త సుఖాని చ. విశ్వేశ్వరమజం దేవం జగతః ప్రభుమవ్యయం భజంతి యే పుష్కరాక్షం నతే యాంతి పరాభవం నతే యాంతి పరాభవం. ఓం నమ ఇతి. అర్జునువాచ పద్మపత్ర విశాలాక్ష పద్మనాభసురోత్తమ భక్తానామనురక్తానాం త్రాత భవ జనార్దనః. శ్రీ భగవానువాచ యోహం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవః సోహమేకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయ స్తుత ఏవ న సంశయ. ఓం నమ ఇతి. వ్యాస ఉవాచ వాసనాత్ వాసుదేవస్య వాసితం తే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే శ్రీ వాసుదేవ నమోస్తుత. ఓం నమ ఇతి. పార్వత్యువాచ కేనోపానేయ లఘునా విష్ణోర్నామ సహస్రకం పచ్యతే పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వరువాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి నమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామనామవరానన ఓం నమ ఇతి. బ్రహ్మోవాచ నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. శ్రీ సహస్రకోటియుగధారిణ ఓం నమ ఇతి. సంజయ ఉవాచ యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిమతిర్మమ. శ్రీ భగవానువాచ తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి.
సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై హింద్.